వైఎస్ఆర్సీపీ ఓడిపోయిన తర్వాత తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా మంది నేతలు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోయారు, జనసేన పార్టీలోకి వెళ్ళిపోయారు. కానీ వైఎస్ఆర్సీపీలో ఉంటున్నటువంటి నాయకులపైన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టింది. లిక్కర్ కేసులో ఇరికించింది, అనేక కేసుల్లో ఇరికించింది, వారిని జైలుకు పంపించింది, రిమాండ్లో నెలల తరబడి ఉంచింది. కానీ కొంతమంది నాయకులు మాత్రం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎంత ఇబ్బందులు పెట్టినా వేధించినా కూడా వైఎస్ఆర్సీపీని వీడకుండా తెలుగుదేశం పార్టీకి ఏమాత్రం కూడా లొంగకుండా వైఎస్ఆర్సీపీ కోసం నిలబడినటువంటి నేపథ్యం ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో కీలక అంశంగా మారింది. వైఎస్ఆర్సీపీకి పిల్లర్లుగా మారినటువంటి ఆ నాయకుల గురించి ఇప్పుడు రాజకీయ వర్గాల్లో కీలక చర్చ జరుగుతుంది. లోకేష్ యువగళం పాదయాత్ర రోజు నుంచి కూడా ఇలాంటి నాయకుల్ని ప్రధానంగా టార్గెట్ చేసింది. లోకేష్ యువగళం పాదయాత్ర రోజే ప్రకటించారు, పలానా పలానా నాయకుల్ని అధికారంలోకి రాగానే వారి సంగతి చూస్తామంటూ లోకేష్ హెచ్చరించారు. అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత వల్లభనేని వంశీ పైన అనేక కేసులు నమోదు చేశారు. దాదాపు మూడు నాలుగు నెలలకు పైగా ఆయన్ను జైల్లో అనవసరంగా ఉంచినటువంటి సందర్భం. అదే సందర్భంలో కొడాలి నానిపై కూడా అనేక కేసులు నమోదు చేశారు. కేసులు నమోదు చేసి అరెస్టు చేయాలని ప్రయత్నించారు. కానీ ఆయన అనారోగ్యం రీత్యా ఆయన్ను అరెస్టు చేయలేకపోయారు. అరెస్టు చేస్తే ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని భావించారు. ఏదైనా జరగరాని జరిగితే అది తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి అపవాదుగా మారుతుంది, అపనిందగా మారుతుందని ఆలోచించి కొడాలి నానిని ఇప్పటి వరకు అరెస్టు చేయలేదు. మరోవైపు వైఎస్ఆర్సీపీ నుంచి బలమైన గొంతుక వినిపిస్తున్నటువంటి పేర్ని నానిని ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. అధికారంలోకి రాగానే పేర్ని నాని పైన బియ్యం అక్రమ రవాణా లేదంటే గోడౌన్లలో బియ్యం మాయమైపోయిందనే కేసు నమోదు చేశారు. ఆయన భార్య పైన కేసులు నమోదు చేశారు. పోలీస్ స్టేషన్ పిలిపించి అవమానించారు. పేర్ని నానిని కూడా అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధం చేశారు. రకరకాల కేసులు నమోదు చేశారు. దేవాలయ భూములను కొట్టేశారని ఆరోపణలు చేశారు. కేసులు నమోదు చేశారు. అయినప్పటికీ పేర్ని నాని ఏమాత్రం కూడా లొంగలేదు. తెలుగుదేశం పార్టీపై మాట్లాడడం ఆపలేదు. అవసరమైతే జైలుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను, వచ్చి అరెస్ట్ చేసుకోండి అని తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి పేర్ని నాని సవాల్ విసిరినటువంటి నేపథ్యం. తన భార్యను, తన కొడుకును, తనను తీవ్రంగా కూటమి ప్రభుత్వం కేసుల పేరుతో మానసికంగా వేధిస్తున్నప్పటికీ కూడా ఏమాత్రం వెరవకుండా, అదరకుండా, బెదరకుండా పేర్ని నాని వైఎస్ఆర్సీపీ గొంతుకగా నిలిచారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వంపై ఎప్పటికప్పుడు సమరశంఖం పూరించారు. వారి అన్యాయాలను, అకృత్యాలను ఎప్పటికప్పుడు ప్రశ్నించారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ఏమాత్రం రుచించని పేర్ని నానిని అనేక సార్లు ఇబ్బంది పెట్టాలని ప్రయత్నించినప్పటికీ పేర్ని నాని బెదరకుండా, అదరకుండా వ్యవహరించిన విధానం వల్ల తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పేర్ని నాని విషయంలో వెనక్కి తగ్గింది. తనలాంటి పరిస్థితి పగవాడికి కూడా రాకూడదని పేర్ని నాని వ్యాఖ్యానించారంటే ఆయన ఎంత మానసికంగా వేధించారో అర్థం చేసుకోవచ్చు. అలాంటి పరిస్థితుల్లో కూడా పేర్ని నాని ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. వైఎస్ఆర్సీపీ గొంతుకగా నిలబడ్డారు. తెలుగుదేశం పార్టీని ధీటుగా ఎదుర్కొన్నారు.
వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. నాయకుడు అంటే ఇలా ఉండాలి అనే విధంగా వ్యవహరించారు. కార్యకర్తల్లో మనోధైర్యాన్ని నింపారు. అవసరమైతే జైలుకు వెళ్తాం, దేనికైనా సిద్ధమని కార్యకర్తల్లో మనోధైర్యాన్ని నింపి వైఎస్ఆర్సీపీని నిలబెట్టడంలో ఇలాంటి కీలక నాయకులు వైఎస్ఆర్సీపీకి పిల్లర్లుగా నిలబడ్డారని, అలాంటి నాయకుల్లో పేర్ని నాని ముఖ్యులని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. పేర్ని నాని, వల్లభనేని వంశీ, కొడాలి నాని ఇలా మిగిలిన నాయకులు కూడా అనేక మంది వైఎస్ఆర్సీపీ గొంతుకగా నిలిచారు. అనేక మంది అనేక కారణాల రీత్యా మాట్లాడకపోయి ఉండవచ్చు, కానీ వైఎస్ఆర్సీపీకి మాత్రం బలమైనటువంటి పిల్లర్లుగా మారినటువంటి నేపథ్యం, వైఎస్ఆర్సీపీ ఓడిపోయినప్పటికీ పార్టీని వీడకుండా, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని వీడకుండా ఇప్పటికీ పార్టీని అంటిపెట్టుకొని పార్టీ కార్యకర్తలకు భరోసాను అందిస్తూ పార్టీని బలోపేతం దిశగా సాగుతున్నటువంటి నాయకులు అనేక మంది ఉన్నారు. అలాంటి నాయకులకు వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత అత్యధిక ప్రాధాన్యత ఇవ్వబోతున్నట్టు రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. జగన్మోహన్ రెడ్డి ఆ నాయకులకు అవకాశాలు ఇవ్వాలి, జగన్మోహన్ రెడ్డి ఆ నాయకులకు ప్రాధాన్యత ఇవ్వాలని కార్యకర్తలు కూడా కోరుకున్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా అదే విధంగా ఆలోచిస్తున్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఆ నాయకులకు పెద్ద పీట వేయబోతున్నట్టు వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినట్టు రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది.